అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మములో ప్రతి మంచి పనికి అల్లా తబారకుతాలా తప్పనిసరిగా పుణ్యాలు ప్రసాదిస్తాడు. ఇస్లాం యొక్క ధర్మంలో అనేకమైన మంచి పనులు ఉన్నాయి. అందులో ఒక మంచి పని చనిపోయినటువంటి మృతుని కొరకు సమాధిని త్రవ్వడం. పెళ్ళైతే పందిరేయటం, దానికి ముందుకు వెళ్ళడం చాలా ఈజీ అండి. ఫంక్షన్ అయితే ఆ ఫంక్షన్లో ఆ కుర్చీలు, ఆ సామాన్లు సర్దడం, ఆ టేబుల్స్ కట్ట వేయడం అవి కూడా సులువైన పనులే, ఈజీ పనులే. ఎవరైనా ఒక మనిషి చనిపోతే వారి కొరకు సమాధి త్రవ్వడానికి వెళ్ళడం ఇది చాలా త్యాగంతో కూడుకున్న పని. ఎందుకంటే ఇందులో మన సమయం తీయాలి, మన బలం కూడా వినియోగించాలి. కొన్ని ప్రదేశాల్లో ఏం చేసేస్తారంటే డబ్బిచ్చి ఎవరినో పెట్టేసి గొయ్యి తవ్వించేస్తారు, ఖబర్స్థాన్లో పంపేస్తారు అంతే. వాళ్ళేమో కొద్దిగా మంచోళ్ళు అయితే పర్వాలేదు, లేకపోతే ఫుల్లుగా ఒక క్వార్టర్ వేసి ఖబరస్థాన్లోకి వెళ్ళి గో గొయ్యి తవ్వుతారు. అల్లా క్షమించుగాక. స్వయంగా మనం ఆ యొక్క ఎవరైనా చనిపోయినప్పుడు ముస్లిం స్త్రీ అయినా పురుషుడైనా మనం వెళ్ళి ఆ గొయ్యి తవ్వేటువంటి పని చేయడం చాలా పుణ్యకార్యం. మీకు ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు ఎవరున్నారు గురువుగారు అలాగని? ఇప్పుడు ఉన్నారండి అల్లాదల్ మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పుడున్నారు అల్హమ్దులిల్లా. నేను మా సొంత ఊరు పాలకొల్లులో చూసా, బ్రాడీపేట నుంచి మా అన్నయ్య వాళ్లే ఒక టీం ఉంటుంది, మా అన్నయ్య వాళ్ళది, హుసేన్ అని, మేరా అని, మునీర్ అని, బడా అని, ఇలా కుర్రోళ్ళు ఉన్నారు, మొత్తం బ్యాచ్ ఇది. వీళ్ళందరూ వెళ్తారు. ఎవరైనా చనిపోయారంటే మొట్టమొదట హుసేన్ బాయికి బడా ఫోన్ చేస్తారు, లేకపోతే బడా హుసేన్కి, ఆయన మునీర్కి, మునీర్ మీరా మదీనా, ఇలా వాళ్ళంతా కలిసి ఈ పుణ్యకార్యాన్ని వాళ్లే పాలు పంచుకుంటారు, ఎవరికి ఇవ్వరు. నేను నా చూసినటువంటి రెండు వేల రెండు నుంచి నేను నాకు మా యొక్క ఈ విషయాలు తెలిసివి, మా కబ్రస్థాన్లో జరిగే విషయాలు. అప్పటి నుంచి నేను చూస్తున్నా ఆ మా ముస్లింలలో మనాళ్లలో ఉన్నారు అలాగే అల్లాదేవల్ల. ఇప్పుడైతే మా అన్నయ్య వాళ్ళు రీసెంట్గా మొన్న మా అన్నయ్య వాళ్ళ పిల్లల్ని ఎదరికి పంపారు. ఎందుకంటే ఎప్పుడు మనమే అయితే ఏళ్ళు ఎప్పుడు ఈ పుణ్యకార్యాలు చేస్తారా అలవాటు చేయాలని చెప్పి. అయితే అదే విధానం భీమవరంలో కూడా ఉంది అల్లాదేవల్ల. భీమవరంలో అదే విధానం నేను నిడదవోలులో కూడా చూసా. ఇలాగా కొన్ని ప్లేసుల్లో ఇంకా ఉన్నాయి అల్లాదే వల్ల. మనకి మనం సొంతంగా ఆ పుణ్యకార్యం కోసం వెళ్ళే ప్రయత్నం చేయాలి. అంటే స్త్రీలు కాదు సోదరీమణులారా, పురుషులు, మగవాళ్ళు వెళ్ళాలి, లేకపోతే మగవాళ్ళని పంపించాలి. అక్కడ చనిపోయారు కదా, ఆ గొయ్యి తవ్వితే మనోళ్ళ అందరినీ పురమాయించి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి మనోళ్ళని మనోళ్ళనే. చాలా పుణ్యకార్యం. ఎంత పుణ్యకార్యం! తబరానీ అనేటువంటి ఒక హదీసులో ఈ విషయాన్ని నకలు చేయడం జరిగింది. హజరత్ అబూ రాఫే రదియల్లాహు తాలాను గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పలికారని తెలిపారు. ఎవరైనా ఒక వ్యక్తిని ఖననము చేసేందుకు సమాధి త్రవ్వి అందులో ఖననము చేస్తే వారి కొరకు, అంటే ఆ యొక్క గొయ్య తవ్విన వారి కొరకు ఎలాంటి పుణ్యం అంటే, ఆ మృతుడి కొరకు ప్రళయదినము నాడు అతడు మళ్ళీ లేపబడే వరకు ఒక ఇల్లుని ఏర్పాటు చేసినట్టు పుణ్యం అల్లా తబారక్ తఆలా ప్రసాదిస్తాడు. ఏంటంటే అండి, ఆ మృతుని కొరకు ఒక ఇల్లు ప్రళయదినం వరకు కూడా మనం కట్టి ఇస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం ఆ సమాధి తవ్వడంలో మనం పాలు పంచుకోవడం. దానికోసమే సోదరులారా, ఇప్పుడు దాకా ఎక్కడైతే ఇలాంటి విధానం లేదో అక్కడ ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఇది ఎలాగ అవుద్దంటే, ముందు మనం కుర్రోళ్ళని కుర్రోళ్ళని గ్యాదర్ చేయాలండి. ఎంతమంది ఉన్నారు? హుసేన్ ఉన్నాడు, మన మునీర్ ఉన్నాడు, మన మీరా ఉన్నాడు, మదీనా ఉన్నాడు. ఇలాగా అందరినీ లెక్కేసుకొని, ఒరే మనందరం కూడా ఎవరైనా చనిపోతే ఎవరిని పడితే వాళ్ళని కాకుండా ఒక్క రెండు గంటల టైం మనం తీసి మనమే వచ్చి తవ్వుదాంరా మన కబ్రస్థాన్లో. ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నారు, కొద్దిమంది తాగొచ్చేస్తున్నారు, వాళ్ళు పవిత్రంగా కూడా ఉండరు, శుభ్రంగా కూడా ఉండరు, మనమే తీద్దామని చెప్పి ముందు మీరు బ్యాచ్ కింద ఏర్పడి తర్వాత ఒకళ్ళ నెంబర్లు మరొకరికి ఇచ్చేసుకుంటే మీరు ప్రయత్నించి చూడండి, ఎందుకు తయారవరో మీరే మీరే కళ్ళారా చూస్తారు. అసలు ట్రై చేయండి ముందు, అలా మీరు ఆ ప్రయత్నం చేయండి, అల్లా దానిలో చాలామంది కుర్రోళ్ళు తయారవుతారు ఇన్షాల్లా. ఇది చాలా పుణ్యకార్యం సోదరులారా. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.